ఇలాంటి స్త్రీలు ఉన్న ఇంట్లోకి laxmidevi assal అడుగు పెట్టదు. laxmidevi intlo నివాసం ఉంటే ఇక అలాంటి ఇంట్లో సిరి సంపదలకి లోటు ఉండదు. అయితే laxmidevi intlo ఎప్పటికీ స్థిరంగా ఉండాలి అంటే, laxmidevi మన ఇంట్లో నుండి అలిగి వెళ్ళిపోకుండా ఉండాలి అంటే ఇంట్లో పొరపాటున కూడా ఆడవారు ఈ పనులను అస్సలు చేయకూడదు. కాదని చేస్తే కష్టాలు అస్సలు తప్పవు, దరిద్రాలు పట్టి పీడిస్తూ ఉంటాయి. అయితే మరి ఆడవారు ఏ పనులను అస్సలు చేయకూడదో ఇప్పుడు మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. ఆడవారు చేసే కొన్ని పనులపైనే laxmidevi intlo ఉండడం ఉండకపోవడం వంటివి జరుగుతూ ఉంటాయి. అయితే ఆడవారు ఎట్టి పరిస్థితుల్లోనూ కొన్ని పనులను ఇంట్లో చేయకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. పొరపాటున వాటిని చేస్తే గనక ఇంట్లో నుండి laxmidevi వెళ్ళిపోయి దరిద్రదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. laxmidevi intlo స్థిరంగా ఉంటే ఇంట్లో ధనానికి ధాన్యానికి లోటు అనేది ఉండదు. అయితే మనం చేసే కొన్ని పనులు అయితే అలా ఆడవాళ్ళు పొరపాట్లు చేయటం వల్లే laxmidevi intlo నిలవదు. చాలామంది అంటూ ఉంటారు laxmidevi చంచల స్వభావి అని. కానీ laxmidevi చంచల స్వభావి కాను అని, తాము ఒకే చోటు ఎక్కువ కాలం ఉండగలను అని సాక్షాత్తు laxmidevi గోమాతలతో వివరించింది. కానీ మనుషులు చేసే కొన్ని పొరపాట్ల వల్ల, వారి యొక్క చెడు అలవాట్ల వల్ల laxmidevi ఒకే ఇంట్లో ఎక్కువ రోజులు ఉండలేకపోతున్నాను అని laxmidevi సాక్షాత్తు గోమాతతో చెప్పినట్టు శాస్త్రాలు చెబుతున్నాయి. ఎక్కడైతే పెద్దలను గౌరవిస్తారో, ఎక్కడైతే శాంతంగా స్వభావంతో ఉంటారో, అంటే శాంతి స్వభావం కలిగి ఉంటారో అక్కడ laxmidevi స్థిరంగా ఉంటాను అని చెప్పినట్టు శాస్త్రాలు చెబుతున్నాయి. నిత్యం ప్రతి ఇంట్లో పూజగదిలో దీపం ధూపం, అలానే ఇల్లు శుభ్రంగా ఉండటం, ఇంట్లో ఆడవాళ్ళు తమ పనులు తాము చక్కబెట్టుకోవటం, ఇల్లుని పరిశుభ్రంగా ఉంచుకోవటం, రుచికరమైన భోజనాలను వండి కుటుంబానికి పెట్టి సంతోషంగా ఉండటం, ఎప్పుడు ఏడవటం, అలానే ఇలా చేస్తే laxmidevi ఉండదు. అంటే ఏ ఆడపిల్లైతే ఇంట్లో సంతృప్తిగా సంతోషంగా ఉంటుందో అలాంటి ఇంట్లో మాత్రమే laxmidevi ఉంటుంది. అసంతృప్తిగా సంతోషంగా ఉండని ఇంట్లో laxmidevi అసలు నిలవదు. కాబట్టి laxmidevi ఎప్పుడూ కూడా మన ఇంట్లో స్థిర నివాసం చేయాలి అంటే ఈ నియమాలను తప్పనిసరి పాటించాలి. అలానే చాలామంది ఆడవారు చేతులకి గాజులు వేసుకున్నప్పుడు ఆ గాజులు అనుకోకుండా పొరపాటున విరిగిపోయినప్పుడు ఆ గాజులను అంటే విరిగిన గాజులను తీసి డస్ట్బిన్లో పడవేస్తూ ఉంటారు. కానీ శాస్త్రాల ప్రకారం విరిగిన గాజులను ఎప్పుడూ డస్ట్బిన్లో పడవేయకూడదు. ఆ గాజులను ఎప్పుడు అంటే అన్నీ కలిపి ఒక కవర్లో వేసి పక్కన పెట్టాలి. ఒకసారి ఎక్కువగా అయిన తరువాత ఆ గాజులను రాగి చెట్టు మొదట్లో కానీ మర్రి చెట్టు మొదట్లో కానీ చిన్నగా మట్టిని తీసి అంటే గొయ్యిని తీసి ఆ గొయ్యిలో ఈ గాజు ముక్కలను పెట్టడం వల్ల అలా చేస్తే ఆర్థిక కష్టాలు రావు అని, అలానే తమ యొక్క సౌభాగ్యం చల్లగా ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. అలానే తమ భర్తకు ఎలాంటి అనారోగ్య సమస్యలు వాటిల్లవు అని, అలాంటి ఇంట్లో ఐశ్వర్యం అధికంగా ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. అలానే చాలామంది ఎప్పుడు చూసినా వంటలు మాడగొడుతూ అంటే రుచిగా లేకుండా చేస్తూ ఉంటారు. అంటే వారు ఎంత ప్రయత్నించినా సరే వంటల్లో రుచి కరువైపోతుంది. అన్నం, పప్పు వంటివి ఎప్పుడూ మాడిపోతూనే ఉంటాయి. అలా ఉండటం వల్ల దరిద్రదేవి ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. లక్ష్మీదేవి కటాక్షం తగ్గిపోతుంది. అనునిత్యం కూడా ఏదో ఒక రకమైన సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. కాబట్టి పొరపాటున కూడా అన్నాన్ని కూరలను మాడనివ్వద్దు. అలానే చాలామంది విరిగిన వస్తువులను, చిల్లులు పడిన వస్తువులను వంటకి వాడుతూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా అంటే అసౌష్ఠవకరంగా అంటే ఎప్పుడైనా సరే విరిగినవి, చిల్లులు పడినవి వంటి వాటిల్లో వంటలు చేయకూడదు. అంతేకాదు పాడైపోయినవి అసలు ఇంట్లోనే ఉంచుకోకూడదు. చాలామంది చినిగిపోయిన బట్టలు, పాడైపోయినటువంటి వస్తువులను కూడా ఇంట్లోనే పెట్టుకుంటూ ఉంటారు. అలా చెత్తగా కనిపించడమే కాకుండా అలాంటివి వాడటం వల్ల దరిద్రం సంభవిస్తుంది. లక్ష్మీదేవి కటాక్షం తగ్గిపోతుంది. కాబట్టి అలాంటివి అస్సలు పొరపాటున కూడా వాడకూడదు. అలానే విరిగిపోయిన వంట సామాన్లు, చినిగిపోయిన దుస్తులను ఎప్పుడు ఇంట్లో కూడా ఉంచుకోకూడదు. ఎప్పటికీ అప్పుడు క్లీన్ చేస్తూ పాడైపోయినవి, పనికిరానివి పక్కన పడేస్తూ ఉండాలి. ఇల్లుని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అదేవిధంగా గోమాత గనక పదే పదే మన ఇంట్లోకి వచ్చినట్టు అయితే లేదా ఇంటి ముందుకు వచ్చినట్టు అయితే అప్పుడు ఖచ్చితంగా గోమాతకి ఏవైనా పండ్లు కానీ కూరగాయలు కానీ ఆహారంగా పెట్టాలి. అలా పెట్టడం వల్ల గోమాత యొక్క అనుగ్రహం లభిస్తుంది. అలా పండ్లు కూరగాయలను పెట్టడం వల్ల గోమాత అనుగ్రహం తప్పకుండా లభించి ఐశ్వర్యం అనేది కలుగుతుంది. గోమాత అంటే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. సాక్షాత్తు లక్ష్మీదేవి గోమాత దగ్గరికి వెళ్ళి గోమాతలో నాకు చోటు ఇవ్వుమని గోమాతను అడిగినట్టు శాస్త్రం చెబుతుంది. ఒకరోజు గోమాతలు ఉండే ఆశ్రమానికి అతి సుందరమైనటువంటి రూపంతో మంచి తేజస్సుతో లక్ష్మీదేవి వెళ్ళి గోమాతతో ఇలా అనింది. గోమాత, నేను నీలోకి వచ్చి నీలో తిష్ట వేసుకొని కూర్చుంటాను అని సాక్షాత్తు లక్ష్మీదేవి గోమాతలో స్థానాన్ని కల్పించమని అడిగింది. అప్పుడు గోమాత మాత్రం కాదు, వద్దు అని చెప్పింది. అలా చెప్పడంతో లక్ష్మీదేవి ఇలా అనింది, నా కోసం ఎంతోమంది ప్రజలు ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉంటారు. అంతేకాదు, ఎంతోమంది ప్రజలు నా కోసం కొట్టుకుంటూ తిట్టుకుంటూ ఎన్నో రకాల పూజలు చేస్తూ నాకే కావాలి నాకే కావాలి అని వేడుకుంటూ ఉంటే మీరు మాత్రం నేను వచ్చి మీలోకి వస్తాను, తిష్ట వేసుకొని కూర్చుంటాను అన్నా సరే మీరు మాత్రం నిరాకరించారు. దీనిని బట్టి నాకు ఏమర్థమయ్యింది అంటే పిలవని చోటుకి అసలు వెళ్ళకూడదు. పిలవని దగ్గరికి వెళ్ళితే ఇలానే అవమానాలు జరుగుతాయి, ఇలానే నిరాకరిస్తారు అని లక్ష్మీదేవి ఈ గోమాతతో చెప్పింది. అప్పుడు గోమాత ఇలా అంది, మేము పాలు ఇచ్చినంత వరకు మాత్రమే మమ్మల్ని ప్రజలు చేరదీస్తారు. ఆ తరువాత మమ్మల్ని ఎవరూ పట్టించుకోరు. కనుక మీరు మాలోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటాను అంటే మేము ఎలా ఒప్పుకోవాలి అని గోమాత స్పష్టం చేసింది. అంటే మాతో పాటు నీకు కూడా కష్టాలు ఎందుకు అని అలా చెప్పానే తప్ప మిమ్మల్ని బాధ పెట్టాలి అనే ఉద్దేశంతో కాదు అని గోమాత లక్ష్మీదేవితో చెప్పింది. అప్పుడు లక్ష్మీదేవి ఇలా అంటుంది, నా కోసం ఎంతోమంది ప్రజలు ఎదురు చూస్తూ ఉంటారు. ఎన్నో పూజలు పరిహారాలు నోములు నోస్తూ ఉంటారు. నా రాక కోసం ఎన్నో రకాల పూజలు పరిహారాలు చేస్తూ ఆహ్వానిస్తూ ఉంటారు. కానీ చాలామంది ప్రజలు ఇలా అనుకుంటారు, నేను ఎప్పుడూ ఒకే చోటు ఉండను అని, నేను చంచల స్వభావిని అని అనుకుంటూ ఉంటారు. కానీ అది అవాస్తవం మాత్రమే. ఎందుకంటే నేను ఎప్పుడైనా ఎక్కడైనా ఒకే చోటు ఎక్కువ రోజులు ఉండగలను. నేను చంచల స్వభావిని కాదు. నన్ను ఆహ్వానించే వారి యొక్క భక్తిలోనే చంచలత్వం అనేది అధికంగా ఉంది అని శాస్త్రంలో లక్ష్మీదేవి చెప్పినట్టు స్పష్టంగా వివరించబడి ఉంది. అందుకే ఎప్పుడూ కూడా ఒకే రకమైనటువంటి భక్తి భావనతో ఇతరులకి మేలుని చేస్తూ మంచి మనస్సుతో ముందుకు సాగిపోతే ఎప్పుడూ ఇంట్లో ప్రశాంతంగా ఉండి ఇంట్లో సందడి సందడిగా అంటే అరుపులు కేకలు లేకుండా ఎప్పుడూ చెడు మాటలు మాట్లాడకుండా ఆడవాళ్ళు ఉన్న దాంట్లోనే తృప్తిగా జీవించి తమ యొక్క భర్త పిల్లలతో ఆనందంగా గడిపి పెద్దల ఆశీస్సులు తీసుకుంటూ పెద్దలను గౌరవిస్తూ ఉంటే అలాంటి ఇంట్లో నేను స్థిరంగా ఉంటాను, చంచలంగా మారను అని లక్ష్మీదేవి వివరించింది. అంటే ప్రతినిత్యము కూడా ఇంట్లో పూజలు చేస్తూ, ఇంటి పూజగదిలో దీపాన్ని వెలిగిస్తూ, ధూపం వేస్తూ ఇంట్లో ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉంచగలిగితే అలాంటి ప్రదేశంలో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అంతేకాదు ఇంట్లో ధనానికి ధాన్యానికి లోటు అనేది కూడా ఉండదు. లక్ష్మీదేవి ఆ రాకతో ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది. ఇక అలాంటి వారికి ఎప్పుడూ కూడా జీవితంలో ఆర్థిక కష్టాలు అనేవి అసలు రానే రావు. అదేవిధంగా ఎప్పుడూ కూడా ఆడవాళ్ళు వేలాపాల లేకుండా తినటం కానీ, లేదా సాయంకాలాన పడుకోవటం కానీ, ఇక ఎప్పుడు ఎప్పుడు చూసినా ఏడుస్తూ ఉండటం కానీ, ఎప్పుడు చూసినా చిరునవ్వు లేకపోవటం కానీ, అరుస్తూ ఉండటం కానీ, అనవసరంగా ఎలాంటి కారణాలు లేకుండా ఇతరులని బాధ పెట్టడం కానీ చేస్తూ ఉంటే అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి అసలు నిలవమన్నా నిలవదు. ఇక చేతిలో చిల్లి గవ్వ కూడా ఉండదు. అంతేకాదు చిల్లర నాణాలను ఎప్పుడూ కూడా ఎక్కడ పడితే అక్కడ పడవేయకూడదు. ఎప్పుడూ చిల్లర నాణాలను డబ్బుని ఒకే చోటు పెట్టాలి. ఎక్కడ పడితే అక్కడ డబ్బుని పెట్టడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది తగ్గిపోతుంది. అలానే చాలామంది ఇల్లు ఊడ్చిన తర్వాత చీపిరిని నిలబెట్టి పెడుతూ ఉంటారు. ఇలా అస్సలు చేయకూడదు. చీపిరి సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. లక్ష్మీదేవికి పరిశుభ్రత అంటే చాలా ఇష్టం. ఇక ఇలా పరిశుభ్రంగా చేసేది చీపిరి. అందుకే చీపిరి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. చీపిరిని కాలితో పొరపాటున కూడా తన్నకూడదు. పొరపాటున కాలు తగిలితే గనక ఆ చీపిరిని వెంటనే నమస్కరించుకోవాలి. అలానే చీపిరిని పడుకోబెట్టి పెట్టాలి. చీపిరిని ఎప్పుడూ కూడా ఆగ్నేయ దిక్కున అస్సలు పెట్టకూడదు. ఈ నియమాలు తప్పనిసరి ఇంట్లో పాటించగలిగితే లక్ష్మీదేవి ఇంట్లో స్థిర నివాసం చేస్తుంది. అంతేకాదు దరిద్రాలు మొత్తం కూడా తొలగిపోయి ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. ఇక లక్ష్మీదేవిని ఎల్లవేళలా పూజించి భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో అమ్మవారిని ఆహ్వానిస్తే తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం ప్రతి ఒక్కరికి లభిస్తుంది. తెలుసుకున్నారు కదా లక్ష్మీదేవి ఎలాంటి ఇళ్లల్లోకి రాదో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.